శరణాగతి అనేటప్పుడు ఏంటంటే, నువ్వు ఏ దేవతా స్వరూపాన్నైతే నువ్వు పట్టుకుంటున్నావో, ఏ దేవతా స్వరూపాన్ని అయితే నువ్వు ఆశ్రయిస్తున్నావో, ఆ దేవతా స్వరూపానికి సంబంధించి నువ్వు భావించుట ఎట్లుండాలి అంటే, దానికి ఏమంటున్నారంటే ఒక నాలుగు లక్షణములను చెప్పారండి. నువ్వు పట్టుకున్నటువంటి దైవమునకు ఈ నాలుగు లక్షణములతో ఉండే దైవమును నేను ఆశ్రయిస్తున్నాను. ఏమంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటా అనేది భగవద్గీతను మాట్లాడుకుంటున్నాం. పురాణవాదం అనేటువంటిది వేరే. పురాణవాదం అనేటువంటిది నీకు అది మతానికి సంబంధించి మతములలో మామూలుగా ఇంకా దాని గురించి అది వేరే పురాణ పద్ధతి ప్రకారం వస్తుంది. అది పురాణ పద్ధతి అనేటువంటిది ఒక పద్ధతి, ఔపనిషద పద్ధతి అనేటువంటిది ఇంకొక పద్ధతి. ఔపనిషదం మనము ఔపనిషదులుగా ఉండాలనే కానీ పురాణ పద్ధతిలో నుంచి పైకి రావాల్సి వస్తుంది. పురాణ పద్ధతిని తెలుసుకో, ఔపనిషద పద్ధతిని తెలుసుకోవాలి. అయితే పురాణ పద్ధతి అనేటువంటిది నీకు వివేకము లేనప్పుడు నీకు ఉంటుంది, తప్పేమీ లేదు. అంటే వివేకము లేనప్పుడు మనకు మామూలుగా అది ఉంటుంది కాబట్టి ఆ దృష్టితో ఉంటాం. వివేకము కలిగిన తర్వాత ఔపనిషదులం, ఔపనిషదము అంటే ఉపనిషత్తుల సిద్ధాంతం ప్రకారం వెళ్ళేటువంటి వాళ్ళమని అర్థం. అలా ఉపనిషత్తుల సిద్ధాంతం ఏం చెప్తున్నదంటే దైవమును గురించి. అదే మనం ఇప్పుడు 12వ అధ్యాయంలో చెప్పుకున్నాం కదా, ఏతు సర్వా ఏత్వక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగం అచింత్యంచ కూటస్థం అచలం ధ్రువం అని కదా చెప్పారు అక్కడ. అదేవిధంగానే ఇక్కడ కూడా ఏమంటున్నారంటే ఆ ఈశ్వరుడు ఎటువంటి వాడంటే సర్వజ్ఞుడు. సర్వజ్ఞుడు అంటే సర్వమును తెలుసుకుంటూ ఉండేటువంటి వాడు సర్వజ్ఞుడు. తర్వాత సర్వసంచాలకుడు, సర్వవ్యాపకుడు, హృదయ విరాజమాన ఈశ్వరుడు అని నాలుగు లక్షణాలు చెప్పారండి. అరబిందో మహాత్ముడు ఈ నాలుగు లక్షణాలను చెప్పినారని స్వామీజీ చెప్పారు.
శరణాగతి విషయంలో వచ్చేటప్పటికి నేను చెప్తున్నాను. అంటే ఇప్పుడు ఏంటి, నేను ఏ ఈశ్వరుణ్ణి అయితే పట్టుకుంటున్నానో ఆ ఈశ్వరుడు భగవద్గీతలో చెప్పినట్లుగానే అక్షరం, అనిర్దేశ్యం, అవ్యక్తం, సర్వత్రగం అచింత్యంచ కూటస్థం, అచలం, ధ్రువం, ఇన్ని లక్షణాలతో ఉండేటువంటి ఈశ్వరుని నేను పట్టుకుంటున్నాను. ఇన్ని లక్షణాలతో ఉండేటువంటి ఈశ్వరుని మనం పట్టుకోవాలని భగవద్గీత చెప్తా ఉంది. అవన్నింటినీ మళ్ళీ ఏం చేస్తారంటే వీళ్ళు ఇప్పుడు 8 లక్షణాలు వచ్చాయి అక్కడ. వీటిని కుదించకంటే రెండు రెండు లక్షణాలను మళ్ళీ కలిపేస్తే అక్కడ దీన్ని చెప్తున్నారు వాళ్ళు. అంటే మీ సర్వజ్ఞుడు, సర్వజ్ఞుడు అంటే సర్వమును తెలుసుకుంటున్నవాడు, సర్వ సంచాలకుడు. సర్వ సంచాలకుడు అంటే సర్వజ్ఞుడు అంటే సర్వమును తెలుసుకుండేవాడు. సర్వ సంచాలకుడు అంటే తర్వాత సర్వవ్యాపకుడు ఉంది. సర్వవ్యాపకుడు అనేటప్పుడు సర్వమును వ్యాపించినటువంటి వాడు. సర్వమును వ్యాపించి ఉండుట అనేది ఈశ్వరుడు ఇప్పుడు ఇక్కడ. తర్వాత సర్వ సంచాలకుడు, సర్వ సంచలనము అంటే ఇక్కడ ఎట్లా చెప్పాలి, ఈ ఆత్మస్వరూపము చైతన్య స్వరూపం అనేటువంటిది ఏది ఉన్నదో దాన్ని నేను వివరణలోకి వస్తాను. వివరణలోకి వచ్చినప్పుడు సర్వసంచాలకుడు అనే దాని గురించి వివరిస్తాను. తర్వాత నాలుగవది హృదయమునందు విరాజమానమై అదే తత్వం ఉన్నది. ఈ ముందర 3 లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ 3 లక్షణాలతో కలిగినటువంటిది నా హృదయమునందు కూడా అదే ఈశ్వరుడు, అంటే అదే ఈశ్వర తత్వం ఇక్కడ కూడా ప్రకటమగుతున్నది అదే ఈశ్వర తత్వం. ఇప్పుడు చూడండి, సర్వజ్ఞత్వం, సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, తర్వాత సర్వవ్యాపకత్వం, తర్వాత హృదయమునందు విరాజమానమై అదే ఉన్నది. ఇది ఇప్పుడు చూడండి, సర్వజ్ఞుడు, సర్వజ్ఞుడు అని అనుకోండి. సర్వజ్ఞుడు అంటే ఏమి? సర్వమును తెలుసుకుంటున్నటువంటి వాడు. సర్వమును తెలుసుకుంటున్నవాడు అంటే అతను ఎక్కడో ఒక జాగాలో ఉండి దీన్ని తెలుసుకుంటున్నాడా అంటే అట్లా కాదు. ఎక్కడో ఒక జాగాలో ఉండి ఇక్కడ జరిగే వాటన్నింటినీ తెలుసుకుంటూ ఆయన పైన ఉన్నాడు, పైన ఆర్డర్స్ మళ్ళీ పాస్ చేస్తాడు, అట్లా తీసుకోకూడదు. అది పురాణ పద్ధతి. ఇక్కడ ఉపనిషత్ పద్ధతిలో అలా కాదు. ఇప్పుడు ఎట్లంటే నీ చుట్టూ వేడి ఉన్నదా లేదా, నీ చుట్టూ వేడి ఉన్నదా లేదా, నీ చుట్టూ చల్లదనం ఉన్నదా లేదా, నీ చుట్టూ గాలి ఉన్నదా లేదా, ఏవైతే ఉన్నాయో ఇవంతా సహజంగా ఉన్నాయిగా, ఇవి నీ చుట్టూ ఉంటూ నీలో కూడా ఉన్నదా లేదా. నీ చుట్టూ ఉన్నది అది ఉంది, ఈ గాలి ఉన్నది, వేడి ఉన్నది, తేమ ఉన్నది, అది నీలో కూడా ఉన్నది. నీలో ఉన్నది బయట ఉన్నది, బయట ఉన్నది నీలో ఉన్నది. ఏ విధముగా అయితే బయట ఉండి నీలోనూ ఉండి రెండు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగానే ఈ దాన్ని ఏమనాలి, తెలివి రూపముగా, వివేకము రూపంగా, విజ్ఞాన రూపముగా సర్వము నిండి నిబిడీకృతమై ఉండి, ఆ సర్వము నిండి నిబిడీకృతమై ఉన్నటువంటిదే తెలుసుకునేటువంటి సామర్థ్యం కలిగినది. ఇప్పుడు అదే నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి ఆ తత్వమే, సర్వజ్ఞ సామర్థ్యం కలిగినటువంటి తత్వమే ఈ హృదయములో కూడా ప్రకటమగుచున్నది. సర్వము నిండి ఉన్నది. ఇప్పుడు చూడండి, అంత ఆకాశమంతా ఉన్నది కదా, ఆ ఆకాశమే నా హృదయములో కూడా ఉన్నది కదా. నా హృదయములో ఉన్నది అదే ఆకాశమే, బయట ఉన్నది కూడా అదే ఆకాశమే. అదేవిధంగానే ఇక్కడ సర్వమును తెలుసుకునే సామర్థ్యం కలిగినటువంటి తెలివి రూపంగా ఉన్నటువంటిది ఏదుందో అదే స్వరూపమే ఈ శరీరమునందు కూడా ప్రకటమగుచున్నది. ఇది సర్వజ్ఞత్వం. తర్వాత సర్వశక్తిమత్వత్వం, దాన్నే సర్వసంచాలకత్వం అని అంటారు. సర్వశక్తి అని అంటే సర్వమును నిలబెట్టగలిగి ఉండగలిగేటువంటి సామర్థ్యం, నిలబెట్టగలుగుట. ఇప్పుడు నిలబెట్టగలుగుట అని అంటే ఇప్పుడు మనం నిలబడి ఉన్నాం, మనం నిలబడుతూ ఉన్నాం. ఈ నిలబడాలనంటే దేని వల్ల నిలబడుతున్నావు? పడుకోవాలి అంటే దేనితో నువ్వు పడుకుంటున్నావు? నడవాలనంటే దేని వల్ల నడుస్తున్నావు? ఆ సామర్థ్యం ఎక్కడి నుంచి వస్తుంది? నీకు శక్తి అదంతా ఉన్నది. ఆ శక్తి, ఆ సామర్థ్యం అనేటువంటిది నీకు వెనకాల ఉన్నటువంటి చైతన్యం వల్లనే వస్తూ ఉన్నది. ఆ చైతన్యమే నీలో ఆ సామర్థ్యమును, అంటే మీ నడవగలిగే సామర్థ్యాన్ని, ఆలోచించే సామర్థ్యాన్ని, తినగలిగే సామర్థ్యాన్ని, కూర్చోగలిగి, పడుకోగలిగి, ఏవైనా పనులు చేయగలిగే సామర్థ్యాన్ని అంతటిని వెనకాల ఉండి నీకు ఆ సామర్థ్యాన్ని ఇస్తూ నీ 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 పనులు నువ్వు చేసుకునేదానికి ఆధారంగా ఉన్నటువంటిది అది సర్వశక్తిమత్వం. ఇప్పుడు మీరు నడుస్తూ నడుస్తూ పోతూ ఉండి పొరపాటున కాలు మడగబడింది అని అనుకోండి, కాలు మడగబడితే ఇట్లా వెంటనే పడిపోయే పరిస్థితి ఉండి మళ్ళీ వెంటనే నిలదొక్కుంటారు. ఆ నిలదొక్కుకోగలిగేటువంటి సామర్థ్యం అనేటప్పుడు చూడండి, శరీరాన్ని మీరు నిలబెడుతున్నారా లేదా? ఆ శరీరాన్ని నిలబెడుతున్నారంటే ఎట్లా నిలబెడుతున్నారు? ఆ నిలబెట్టగలిగేటట్లుగా మీరు దాన్ని శరీరాన్ని బ్యాలెన్స్ చేస్తారు. ఆ బ్యాలెన్స్ చేసి నిన్ను అలా నిలబెట్టింది ఎవరు అంటే ఆ వెనకాల ఉన్నటువంటి చైతన్య ప్రభావముతో నువ్వు ఇది చేస్తున్నావు. కాబట్టి దాన్నే సర్వ శక్తిమత్వం, దాన్నే సర్వసంచాలకత్వం అని అంటారు. తర్వాత ఇంకోటి ఏంటి, సర్వవ్యాపకత్వం. సర్వవ్యాపకత్వం అనేటువంటిది సర్వజ్ఞము, సర్వజ్ఞంగా సర్వముగా వ్యాపించి ఉన్నది ఏదో అదే తెలుసుకుంటున్నది, తెలుసుకుంటూ ఉన్నది ఏదో అదే సర్వము ఉన్నది. తెలుసుకుండేది వేరే, ఉండేది వేరే కాదు. తెలుసుకుండేది ఏదో ఉండేది కూడా అదే, ఏది ఉన్నదో అదే తెలుసుకుంటున్నది. ఉన్నదే తెలుసుకుంటూ ఉంది, తెలుసుకుంటూ ఉండేది ఉన్నది. తెలుసుకుంటూ ఉండేవాడు వేరే, ఉండేవాడు వేరే కాదు. ఇప్పుడు మనకు మామూలుగా అయితే ఈ మనస్సు ఉంది కాబట్టి మనస్సు చేత తెలుసుకుంటున్నాం, మనస్సు చేత చేస్తున్నాం, నేను చేస్తున్నామని ఉందా మనం? నిజంగా మనస్సు చేస్తూ ఉందా? మనస్సుకు ఆ సామర్థ్యమును తీసుకొని మనస్సు చేస్తూ ఉంది. కానీ నిజంగా అయితే మనస్సు చేయుట లేదు, మనస్సుకు ఆ సామర్థ్యం అనేటువంటిది లేదు అని నువ్వు తెలుసుకుంటే ఎలా ఉంటుందనే విషయం మళ్ళీ నేను వస్తాను. అంటే ఇప్పుడు మొదట నువ్వు శరణాగతి చేస్తున్నాను అంటే ఈ భావన రావాలి. ఇప్పుడు ఈ భావన వచ్చి ఇప్పుడు ఈ సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, తర్వాత సర్వవ్యాపకత్వం కలిగినటువంటి ఏ చైతన్య తత్వం ఉన్నదో అదే చైతన్య తత్వమే ఈ శరీరమునకు కూడా ఆధారముగా ఉన్నది. అంటే ఇప్పుడు ఏంటి, ఈ శరీరానికి ఆధారంగా ఉండేది అదే, దాని వలననే ఈ శరీరం కూడా ప్రకటమై శరీరం అంతా తిరుగుతూ చేస్తూ అంతా ఉన్నది. ఇప్పుడు చూడండి, ఇలా తీసుకున్నప్పుడు ఏమైపోయింది, ఇలా వచ్చినప్పుడు ఆ సర్వశక్తిమత్వమైనటువంటి ఆ ఈశ్వర తత్వము నువ్వు వెతుకుతున్నటువంటి ఆ ఈశ్వర తత్వము ఎక్కడుంది ఇప్పుడు అంటే, నా ఈ శరీరము ప్రకటించేదానికి ఆధారంగా ఈ శరీరము వెనకనే ఉన్నది. అంటే ఈ శరీరం ఎక్కడున్నదో ఇక్కడే ఉన్నది. ఈ శరీరం ఉండే ప్రదేశంలోనే ఆ వెనకాలనే ఆ శక్తిని ఇస్తూ దీనికి ఆధారముగా ఉన్నది. అంటే ఎంత దగ్గర వచ్చేసింది ఇప్పుడు ఆ ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు తనకు దగ్గరే ఉంటూ తను ఆ తత్వాన్ని ప్రకటిస్తున్నాడు. ఇప్పుడు ఏమైపోయిందండి, ఇప్పుడు నేను చేసే పనులు, నేను చేసే వ్యవహారాలు ఏవైనా సరే ఇప్పుడు ఈశ్వరునికి తెలుస్తూ ఉందా లేదా? తెలుస్తూ ఉందా లేదా? ఈశ్వరుడు తెలుసుకుంటున్నాడా లేదా? ఈశ్వరునికి తెలియకుండా నేను ఏమైనా చేయగలుగుతున్నానా?
లేదు. మనం చేసే వ్యవహారాలన్నీ ఈశ్వరునికి తెలుస్తాయి.
ఈశ్వరునికి తెలియకుండా, ఈశ్వరునికి తెలియకుండా అసలు క్షణమైనా ఉందా?
తెలియకుండా లేదు.
ఒక క్షణము సమయము కూడా మనం ఈశ్వరుని కంటే వేరుగా లేం. ఈశ్వరుడు అంత దగ్గరున్నాడు, అంత దగ్గరున్నాడు, మనతో కలిసి ఉన్నాడు, మనతోనే ఉంటూ ఈ వ్యవహారాలన్నీ చేస్తూ ఉంటే చూస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఈశ్వరునికి తెలీదా? ఆ ఈశ్వరునికి సర్వము తెలుసు అనేది ఇప్పుడు రావాల. ఆ ఈశ్వరుడు నా హృదయములోనే ఉన్నాడు అనేది రావాల. చూడండి, ఇప్పుడు మనం చేస్తాం చూడండి, మనం చేసే వ్యవహారాలంతా ఇప్పుడు ఏమైపోతుందో తెలుసా? ఇంతకు ముందు చేస్తూ ఉండే వ్యవహారాలు ఇప్పుడు చేస్తూ ఉండే వ్యవహారము మారుతుంది. ఇప్పుడు ఏమంటే ఇట్లా వస్తే మారుతుందా మారదా? భావంలో మార్పులు వస్తాయి రావా?
వస్తాయి.
వస్తుందా? ఎందుకు? ఈ సర్వమును నడిపిస్తున్నటువంటిది ఈశ్వరుడే. ఏమండి, సర్వాన్ని నడిపిస్తున్నది ఈశ్వరుడేనో కదా? ప్రతిరోజు ఇట్లే మర్చిపోతున్నాను. ఇప్పుడు చూడండి, సూర్య భగవానుణ్ణి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, వీటన్నింటినీ నిలబెట్టినది ఎవరు? తరువాత నీ చుట్టూ ఉండేటువంటి చెట్లు, నీ చుట్టూ ఒకవేళ వర్షం పడితే వర్షం రావడం, వేడి పెరగడం, వేడి తగ్గడం, తర్వాత నదులు పారడం, ఋతువులు మారుతూ ఉంటే ఋతువులను బట్టి సీజన్ను బట్టి క్లైమేట్ మారిపోవడం, ఇవంతా నీ చేతుల్లో ఏమన్నా ఉందా లేదా అది ఈశ్వరుని వల్ల జరుగుతున్నాయా? ఏమండి ఆలోచించండి. ఈశ్వరుని వల్ల జరుగుతుంది కదా, మనం ఏమన్నా చేయగలుగుతున్నామా? మనం అనుకుంటే ఏమన్నా మార్చగలుగుతున్నామా?
లేదు, లేదు, అంతే ఈశ్వరుని నుంచినే జరుగుతుంది.
అంతా ఈశ్వరుని నుంచి జరుగుతుంది, అంతేగా. సూర్యుడు ఈ టయానికి పుట్టాలంటే మనం చెప్తే ఏమన్నా పుడుతున్నాడా? ఆయన ఏమన్నా ఏ టయానికి జరగాలనో అది జరుగుతుంది అంటే అది ఈశ్వరుని వల్ల జరుగుతున్నది, ఈశ్వరుని వల్ల జరుగుతున్నది. తర్వాత ఫస్ట్ ఇది నువ్వు గుర్తించినావని అనుకోండి, నీ చుట్టూ ఉండేటివన్నీ జరుగుతూ ఉన్నదంతా కూడా ఈశ్వరుని ప్రమేయము వలన జరుగుతున్నది. ఈశ్వరుని ప్రమేయం వలన జరుగుతుంది కదా, అర్థమైందిగా? సరే, ఇప్పుడు నెక్స్ట్ రండి, నెక్స్ట్ స్టెప్. ఇప్పుడు నా శరీరములో నేను చేసేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి కొన్ని కొన్ని చూడండి, అసంకల్పితంగానే కొన్ని జరుగుతూ ఉంటాయి. కొన్ని అసంకల్పితంగా జరిగేటువంటి చర్యలు ఉంటాయి. ఇప్పుడు తుమ్ము రావడం, పాస్ రావడం, తర్వాత టాయిలెట్ వెళ్ళడం, గుండె కొట్టుకొనుట, కిడ్నీలు పనిచేయుట, నువ్వు తినిన ఆహారము జీర్ణమగుట, తినిన ఆహారములో నుండి శక్తి సామర్థ్యములు శరీరమునకు ప్రవహించుట. ఏమండి, శరీరములో ఎన్ని ఎన్ని కణములు, ఎన్ని అణువులు ఉన్నాయి, వీటన్నింటినీ పనిచేసేటట్లు చేయుట, నీ ప్రభావములో ఏమైనా జరుగుచున్నదా? జరుగుతుందా? బీపీ అనుకో సపోజ్, బీపీ కనీసం నీ కంట్రోల్లో ఉందా?
లేదు.
లేదు సార్.
ఏమీ లేదు. అంటే ఏంటి? అది కూడా ఎవరి కంట్రోల్లో ఉంది? అది ప్రకృతి కంట్రోల్లో ఉంది, అంతేగా.
ఈశ్వరుడు.
అదే ఈశ్వరుడే, ఈశ్వరుని కంట్రోల్లో ఉందా? ఏమండి, ఈ శరీరము ఈశ్వరుని కంట్రోల్లో ఉంది. కనీసం పుట్టింది ఎప్పుడో మన కంట్రోల్లో లేదు, పోయేది ఎప్పుడో మన కంట్రోల్లో లేదు, ఏదీ నా కంట్రోల్లో లేదు. ఏదైనా నా కంట్రోల్లో ఉందా? ఏదీ నా కంట్రోల్లో లేదు. చుట్టూ జరుగుతూ ఉండేది నా కంట్రోల్లో ఏమి లేదు. ఇప్పుడు నేను సంకల్పిస్తున్నాను చూడండి, ఇంత జరుగుతూ ఉంటే నేనేమనుకుంటున్నా అంటే నేను చేస్తాను, నేను అనుకున్నట్లుగా జరుగుతుంది అనుకొని చేస్తాం చూడండి, అదే కదండి ఇప్పుడు ఇక్కడ సంఘం ఏర్పరచుకుంటాం ఇది. మనము సంఘము ఏర్పరచుకునుట, సంఘం ఏర్పరచుకుంటా అంటే సంబంధమును దానితో అటాచ్మెంట్ పెట్టుకుని దానితో ఏర్పాటు చేసుకుని దాంతో లంపటం పెట్టుకుంటున్నాంగా. లేని సంబంధం, నిజంగా దానికి మనకు నిజంగా సంబంధం లేదు. ఇప్పుడు అంతా ఈశ్వరుని వల్లనే జరుగుతుంది అనే విషయం తెలుస్తుందిగా. ఈశ్వరుని వలన జరుగుతూ ఉంటే ఇక్కడ నేనేమంటున్నాను, నా మనస్సుతో నేను చేస్తాను, నేను చేసిన దానివల్ల జరుగుతుంది అనే భావన పట్టుకోవడం ఎంతవరకు సమంజసం అని అంటారు చెప్పండి మీరు? ఎంతవరకు సమంజసం? ఒకటి. తర్వాత రెండవది ఏంటంటే, నేను కృష్ణార్పణం అని అంటూ మళ్ళీ నేను నా పాటికి నేను చేసేది చేసేదే, పైకి పేరుకు మాత్రం కృష్ణార్పణం అని అనేది, పైకి కృష్ణార్పణం అనేది పట్టు నా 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 మనస్సులో ఉండేట్టుగా నేను చేసేది. ఇప్పుడు ఆ కృష్ణుని గురించో లేదా రాముని గురించో అనుకుంటుంటే రాముని గురించో కృష్ణుని గురించో నాకు తెలుస్తుందా చెప్పండి? దీనికి చెప్పండి సమాధానం. ఎవరు చెప్పలేదు.
తెలియదు సార్.
అనుభవంలోకి రాదు, అనుభవం లేదు, రాదు. కొద్దిగా టాపిక్ అర్థం చేసుకోండి. కొద్దిగా ఏమైనా ఇబ్బందిగా ఏమన్నా ఉందా? ఏం ఇబ్బందిగా ఉండే అంశంగా ఏం చెప్పలేదు, నేను బాగానే చెప్తున్నాను అనుకుంటున్నానే, అర్థమయ్యేట్లుగానే చెప్తున్నాను. మరి అటువంటప్పుడు మనస్సులో నేను చేసేది చేసేదే, కానీ ఇప్పుడు చూడండి, మనం రెండు విధాలుగా చూసినప్పుడు రెండు విధాలుగా అంత ఈశ్వరుని వల్ల జరుగుతుంది. ఈడ మనస్సు, మీరు ఇంకొకటి చెప్పండి, మనస్సుకు ఆలోచించగలిగే సామర్థ్యాన్ని ఇచ్చింది కూడా ఎవరు? ఇచ్చింది కూడా ఈశ్వరుడే, చైతన్యమే, అదే వచ్చింది. అంటే ఇప్పుడు ఏంటి అసలు ఏముందబ్బా, నా సామర్థ్యం ఏముంది అనేటువంటిది ఏర్పడిపోతుందా ఏర్పడదా? నిజంగా నువ్వు ఈశ్వరుని గురించి కరెక్ట్గా తెలుసుకుంటే, ఆ ఈశ్వర తత్వం అనేటువంటిది ఎప్పుడైతే మనకు తెలిస్తే అప్పుడేమైపోతుంది, మన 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 ఆలోచన తీరులో, మన ప్రవర్తన తీరులో మార్పు వచ్చేస్తుంది, మార్పు వచ్చి తీరుతుంది. దానిని శరణాగతి అని అంటారు. ఇట్లా మార్పు రావాలి. ఏమిటా మార్పు? సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు.
ఈ సర్వవ్యాపకుడైన వాడు, సర్వజ్ఞుడైన వాడు, సర్వశక్తిమంతుడైనటువంటి వాడే ఈ శరీరమునకు కూడా వెనకాల ఉండి దీనికి ఆధారంగా ఉన్నాడు. ఇది తెలిస్తే ఇప్పుడు ఆ తత్వము నాకు బాగా అనుభవంలోకి లేదు, అనుభవములోకి లేనటువంటి ఆ ఈశ్వర తత్వాన్ని నేను అనుభవంలోకి తెచ్చుకోవాలి అనేటువంటి భావన ఏర్పడినప్పుడు ఇప్పుడు జరిగే విషయాలతో వీటన్నింటినీ ఉండాయని, నాకు ఇంత ఉండాదని, నేను ఇట్లాంటి వాడినని, ఈ విర్రవీగుడాలు కానీ వీటితో సంబంధము కానీ ఎలా ఉంటుంది అప్పుడు? అప్పుడు నీది నీది కాకుండా ఏం పోదు, నీ ఇల్లు నీ ఇల్లు కాకుండా పోదు, మీ భార్య నీ దగ్గర లేకుండా పోదు, మీ భర్త నీ దగ్గర లేకుండా పోడు. అప్పుడేమైపోతుంది తెలుసా? నీ మనస్సులో నేను చెయ్యాల్సింది చేస్తాను, ఆ ఈశ్వరుడు ఏమి చేపించాలని ఉన్నాడో ఆ ఈశ్వరుడు చేపించే వాటినే నేను చూస్తుంటాను అనేటువంటి నిర్ణయానికి వస్తాడు. ఇప్పుడు అలా నిర్ణయానికి వచ్చి అలా దృఢపడుట ఏదైతే ఉన్నదో అది శరణాగతి అగును. ఎప్పుడైతే ఈ శరణాగతి అనేటువంటిది చాలా స్పష్టంగా దృఢమవుతుందో అప్పుడు సంఘము నుంచి వీడు బయటపడతాడు. అప్పుడు బయటపడతాడు సంఘం నుంచి. అంతవరకు సంఘము నుంచి వీడు బయటపడడు. నోటితో నారాయణ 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 అని అంటే బయటపడిపోతామండి? మనస్సులో విడుదల రావాలిగా. మనస్సులో విడుదల రావాలంటే నీకు మనస్సులో ఈ వివేకం కలగాలి. ఈ వివేకము చేత ఆ ఈశ్వరుని పట్టుకోవాలి. ఇదే ఉపనిషత్ సిద్ధాంతం. ఉపనిషత్ సిద్ధాంతం ఏం చేస్తుందంటే నీకు ఇక్కడనే ఇప్పుడే నువ్వు ఇక్కడ ఉన్నప్పుడే ఇక్కడే నీకు ఆ ఈశ్వరుని గురించి తెలుసుకునేటువంటి ఆ స్థితిని, ఆ వివేకాన్ని కలిగించి నువ్వు ఇక్కడనే ఈశ్వరుని పొందొచ్చు. ఇటువంటి దాన్ని గురించి చెప్తా ఉంది భగవద్గీత మనకి. కాబట్టి నిజమైనటువంటి భక్తి కలిగిన వాడు సంగ వివర్జిత. నేను కూడా ఈ విధంగా ఈశ్వర తత్వంలో నేను విలీనము కావాలి, ఈశ్వరతత్వంలో నేను విలీనం కావాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి నాకు సంఘం ఏదైతే ఉన్నదో ఇది అడ్డంకిగా ఉన్నది. ఆ ఈశ్వర భావన అనేటువంటిది ఎప్పుడు దృఢమవుతుందో అప్పుడు ఏమవుతుందంటే ఈ మనస్సులో ఉండే సంకల్పాలన్నీ కూడా ఆ ఈశ్వరునిలో విలీనమైపోతాయి. అప్పుడు మనస్సు కూడా క్రమంగా దాని యొక్క కాన్సన్ట్రేషన్ ఏదైతే ఉన్నదో, గాఢత ఏదున్నదో అది గాఢత తగ్గి సహజంగా సహజంగా సరళమై ఆ ఈశ్వర భావనలో విలీనమై ఈశ్వరానుభవం అనేటువంటిది బాగా దృఢమగును. అప్పుడు సంగము నుంచి వీడు బయటపడుతాడు. ఇదే అండి శరణాగతికి సంబంధించినటువంటి కొద్దిగా విశ్లేషణ. ఏమండి అర్థమైందా కొద్దిగా ఏమైనా?
స్వామి సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు అయిన స్వామి సర్వ అంతటా ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు అనే భావనతో శరణాగతి చేస్తూ ఉంటే క్రమక్రమంగా
అర్థమైంది సార్. అయింది సార్.
నీకే అనుభవం అవుతుంది అది,
అనుభవం అవుతుంది.
నీకే అనుభవం అవుతుంది. ఏమిటి? నా హృదయానికి నా హృదయమునకు ఆధారముగా ఉన్నది కూడా ఆ ఈశ్వరుడే,
ఈశ్వరుడే.
ఆ ఈశ్వరుడే, ఆ ఈశ్వరుడే, ఆ బ్రహ్మయే, అదే రాముడు, అదే కృష్ణుడు, అదే నారాయణుడు. నువ్వు ఏమన్నా అనొచ్చు. అది నాకు అనుభవం కావాలనంటే నేను ఇలా శరణాగతి చెయ్యాలి, ఇలా ఉండాలి. శరణాగతి అంటే ఇది. ఇలా శరణాగతి చేస్తే అది నిజమైన శరణాగతి అవుతుంది. కానీ ఇలా కాకుండా ఇంకా వేరే విధంగా చేసేటువంటి శరణాగతి నిన్ను దాంట్లో నుంచి బయట పడవేయదు. ఏమండి ఏమమ్మగారు అర్థమైందా?
అవును స్వామి, అర్థమైంది.
ఏం విజయమ్మ గారు మీరేదో అంటున్నారు?
సార్ అర్థమైంది సార్.
సరే అమ్మగారు,
నేను అనే పదం లేకుండా భగవంతుడే ఉన్నాడు అనుకోవడం బెస్ట్ సార్.
అది వచ్చేస్తుంది, అది అనుభవంలోకి రావాలి.
సరే
అది అనుభవంలోకి రావాలి కానీ అనుకుంటే సరిపోదు. మీరు చెప్పింది కరెక్ట్. అప్పుడు నేను అనేటువంటిది ఈశ్వరునిలో మెర్జ్ అయిపోతుంది. అప్పుడు చేస్తున్నటువంటిది ఈశ్వరుడే చేస్తున్నాడు అనేది స్థిరమవుతుంది.
సరే.
అది రావడానికే ఇక్కడ మనం శరణాగతి, శరణాగతి, అది నిజమైన శరణాగతి అవుతుంది. సరే, ఈరోజుకి 18వ శ్లోకం పూర్తయినది. 19వ శ్లోకం రేపు ప్రవేశిద్దాం. ఒక విషయం అండి, రేపు మర్నాడు సోమవారం, మంగళవారం, బుధవారం మధ్యాహ్నం వరకు ఇక్కడ రామకోట ఉన్నది. కాబట్టి రేపు సాయంకాలానికి సౌండ్ కన్నా ఒకవేళ ఉంటే మనం క్లాస్ చెప్పుకోలేం. రేపు అంటే రేపు నైట్కి చూద్దాం. రేపు నైట్కి సౌండ్ అనేటువంటిది లేకుండా పోతే కన్నా మనం క్లాస్ కండక్ట్ చేస్తాం. అంటే 8:30కి అయితే మనం క్లాస్ స్టార్ట్ చేస్తాము. సౌండ్ ఉంటే నిలిపేస్తాం.
సౌండ్ లేకపోతే కన్నా
వాళ్ళు ఇన్స్ట్రుమెంట్స్ తోనే భజన చేస్తారు స్వామి. మృదంగ మధ్యలో తబలా హార్మోనియం పెట్టుకునే భజన చేస్తారు.
చేస్తారు. అది బయటకు మనకేమైనా ఇబ్బందిగా ఉంటుంది అమ్మగారు? ఇక్కడ రూమ్లో కూర్చుంటే ఏమన్నా నైట్ ఇప్పుడు ఈ టయానికి సౌండ్ ఎక్కువగా ఉంటుందా?
వాళ్ళు లోపలికే పెడతారు స్వామి, లోపలనే ఉంటుంది. ఆ మైక్లేం బయట పెట్టరు.
అవునా?
అది వాళ్ళు అక్కడ ఉండే వీళ్ళు చెప్పాలి స్వామి, మన చంద్రశేఖర్ శెట్టి గారు వాళ్ళకి తెలుసు.
లేదు లేదులేండి, వాళ్ళు అవి జరిగేది జరగని వాటినే మనం డిస్టర్బ్ చేయకూడదు, వాటిని ఎక్కడా డిస్టర్బ్ చేయకూడదు. మనమే ఇప్పుడు ఏం చేయాలంటే రేపు మన్నాడు అది జరిగే దాంట్లో మనం కూడా పాలు పంచుకోవాలి. పాలు పంచుకొని వాళ్లకు మనం డిస్టర్బ్ కాకుండా, వాళ్ళు ఒకవేళ బయట ఏమన్నా మైకులు పెట్టి సౌండ్ ఏమైనా ఎక్కువగా ఉంటే కన్నా మనం క్లాస్ చేసుకోలేం. రేపు మన్నాడు 2 రోజులు ఉంటుంది, మళ్ళీ బుధవారం రోజు క్లాస్ మామూలుగా కంటిన్యూగా ఉంటుంది. అది రేపు తెలుస్తుంది, అది రేపు చూద్దాం అది దాని కథ. వీలైతే క్లాస్ ఉంటుంది, లేకుంటే బుధవారం క్లాస్ ఉంటుంది అని చెప్తున్నాను. అది విషయం.
పొద్దున్నే ఉంటుంది సార్, పొద్దున్న ఉంటుందా?
పొద్దున్నే లేదు, పొద్దున్నే లేదు. పొద్దున్నే రామకోటి ప్రారంభం 9 గంటల నుంచి అవుతుంది కాబట్టి 9 గంటల నుంచి మాత్రము 9:30 వరకు ఉంటుంది క్లాస్ ఉంటుంది. 9 నుంచి 9:30 వరకు ఉంటుంది.
7 గంటల నుండి 9 వరకు.
లేదు లేదు, 7 గంటలకు వేరే అక్కడేదో గంగా సేకరణ, గంగా పూజ, ఏంటో అభిషేకాలు అవేంటో ఉన్నాయి. అందువలన రేపు క్లాసు ఉదయం లేదు. అదేమ్మగారు.
స్వామి చిన్న రిక్వెస్ట్ స్వామి, చంద్రశేఖర్ శెట్టి గారికి ఫోన్ చేస్తే తీయలేదు. వాళ్ళు భజన వాళ్ళు ఎంత ముందుకు రావాలా అని అడిగినారు ఫోన్ చేసి.
మేడం 7 గంటలకు రావాలని చెప్పినాము.
అనా
7 గంటలకే రావాలా, భజనతో పోయి గంగ తేవాలా అని మొన్ననే ఆయనకి చెప్పినాను. కొత్తపేటలో కనబడిచినాడు, చెప్పినాను.
ఆయన
మీరు చెప్పండి 7 గంటలకు రావాలని.
సరే.
సరే
స్వామీజీ సౌండ్ ఉంటుంది స్వామీజీ, మైకులు పెడతారు, సౌండ్ ఉంటుంది.
సరే, అట్లయితే రేపు మన్నాడు కుదరదులేండి, బుధవారమే మళ్ళీ క్లాస్. రేపు మాత్రం 9 నుంచి 9:30 వరకు మాత్రం ఉంటుంది క్లాసు. ఉదయం 9 నుంచి 9:30 వరకు ఉంటుంది. ఎవరికైనా అవకాశం ఉంటే ఆ టైంలో పాల్గొనవచ్చు. సరేనండి. అట్లా లేదంటే రికార్డింగ్ చేసింటాం కాబట్టి రికార్డింగ్ చేసిన దాన్ని చూడండి.